Audio Jungle.
ఎందుకంటే ఏదో యూట్యూబ్లోనో లేకుంటే ఎక్కడన్నా ఈరోజు రైతుకి ఏదన్నా ఈరోజు ఏదైనా డౌట్ వచ్చిందంటే ఏదైనా పంట మీద కానీ పరికరాల మీద కానీ వెంటనే యూట్యూబ్ కానీ ఇవన్నీ ఓపెన్ చేసుకుని దాంట్లో చూసే పరిస్థితి కానీ, ఫిజికల్గా చూడడానికి ఏ హైదరాబాదో లేకపోతే బెంగళూరో లేకపోతే చెన్నై ఎక్కడైనా అగ్రి షో జరుగుతుందంటే అదే పనిగా పని కట్టుకొని వెళ్ళి అక్కడ చూడాల్సిన పరిస్థితి చాలా వరకు మనకు ఉండేది. కానీ అందులో అంత ఇంట్రెస్ట్ ఉండి ఎఫర్ట్ పెట్టి వెళ్ళే రైతులు కూడా చాలా తక్కువ మంది ఉండేవారు. కానీ మన జిల్లాలో జిల్లా స్థాయిలో ఎప్పుడైతే ఇది పెట్టారో ఆటోమేటిక్గా రైతులందరికీ కూడా ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా మారబోతోంది. తద్వారా ఈరోజు ఇక్కడ పెట్టిన స్టాల్స్ అన్నింటినీ మనం చూసినట్లయితే రైతు అనేవాడు మనం ప్రతి దాంట్లోనూ టెక్నాలజీ పెరగడాన్ని చూస్తున్నాం. అంటే పేజర్ల దగ్గర నుంచి ల్యాండ్ లైన్ల దగ్గర నుంచి ఈరోజు సెల్ ఫోన్లు, ఈరోజు ఏఐ వరకు మనం చూసే పరిస్థితి మనం చూస్తున్నాం. అదే రకంగా రైతాంగంలో కూడా పెరుగుతున్న టెక్నాలజీలు గతంలో మనం ఇరవై ఇరవై ఐదేళ్ల కిందట చూసామంటే మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు డ్రిప్ గురించి స్ప్రింక్లర్ల గురించి చెప్పినప్పుడు ఇదేంటిది కృత్రిమంగా వర్షం అన్నట్టు పడతాయంట స్ప్రింక్లర్లు, ఏది అక్కడక్కడ డ్రాప్స్ పడతాయంట డ్రిప్, ఇవన్నీ ఆడపని చేస్తాయి అనుకున్నాం. అక్కడి నుంచి ఈరోజు వ్యవసాయంలో మనకు రోజువారీలో ఇది కామన్ డ్రిప్ అనేది స్ప్రింక్లర్ అనేది ఒక కామన్ పరికరం మనం వాడుకునే దానిలా కూడా ఈరోజు మారిపోయిన పరిస్థితి. ఈరోజు ఎడ్ల బండ్ల నుంచి ట్రాక్టర్ల దాకా వచ్చాము, హార్వెస్టర్ల దాకా వచ్చాము. ఈ రకంగా టెక్నాలజీ మనం తెలియకుండానే వ్యవసాయంలో మనకు భాగమవుతా వస్తారు. అందులో మనకు తెలిసినవి చాలా కొన్ని, టిప్ ఆఫ్ the iceberg అంటే చిన్న ఇదే మనకు తెలిసింది. ఈరోజు వ్యవసాయంలో పూర్తి స్థాయిలో టెక్నాలజీని వాడుకున్నట్లయితే రైతులు దిగుబడుల్ని పెంచుకునే పరిస్థితి, మరి దాంతోపాటు వాళ్ళ ఎఫర్ట్ అనే దాన్ని ఎంత తగ్గించుకొని అతి ఎక్కువ ఎఫర్ట్ని తగ్గించి అతి ఎక్కువ రాబడిని పెంచుకునే పరిస్థితి కూడా ఈరోజు మనకు వస్తుంది. కాబట్టి రైతులందరూ ఇక్కడికి వచ్చిన వారంతా ఇక్కడ పెట్టిన స్టాల్స్ అన్నింటినీ కూడా నీట్గా ఉండి కూర్చొని చూసి ఏ రకమైన పరికరాలు కావచ్చు, ఏ రకమైన టెక్నాలజీస్ కావచ్చు వారు పెట్టే పంటల్లో వారికి ఉపయోగపడతాయి అనే విషయాల్ని వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో తెలుసుకొని తిరిగి మరొకసారి వారితో ఏదైతే స్టాల్స్ ఉన్నారో వారందరితో కూడా మరీ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి దానిని పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఖచ్చితంగా టెక్నాలజీని అగ్రికల్చర్లో ఇంప్లిమెంట్ చేసుకోవడం అనేది అదేం తప్పేం కాదు. ఈరోజు చాలామంది ట్రెడిషనల్ పద్ధతుల్లోనే మనం ఇంకా చాలా చోట్ల మనం ట్రెడిషనల్ పద్ధతుల్లోనే పోతున్నాం. ఏదైనా ఒక పద్ధతి అనే ట్రెడిషనల్ పద్ధతిలో మనం పోయినప్పటికీ మన ఎఫర్ట్ తగ్గించుకోవడం కూడా చాలా ఉపయోగపడేది. మరి దాంతోపాటు పెద్దలందరూ వచ్చారు కాబట్టి గతంలో డ్రిప్పులను కానీ స్ప్రింక్లర్లను కానీ ఏ రకంగా అయితే మనము స్ప్రేయర్లను కానీ గవర్నమెంట్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఆ టెక్నాలజీని ముందుకు తీసుకెళ్ళిందో అదే రకంగా మరిన్ని ఈ రోజు తగ్గట్టుగా ఈ రోజు పంటలకు తగ్గట్టుగా ఆ టెక్నాలజీస్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. దానికి గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.